ఇప్పుడు ఇంతకీ నాగపంచమి, నాగచవితి కదా మాట్లాడుకోవాల్సింది. వీళ్ళందరికీ వాళ్ళ అమ్మగారు శాపం పెట్టారు, అక్కడ సర్పయాగంలో మీరంతా నశించిపోండి అని. వీళ్ళంతా బ్రహ్మదేవుడి దగ్గరికి పరిగెత్తారు. అయ్యా, ఇప్పటికే మమ్మల్ని లోకులంతా చంపేస్తున్నారు, ఈ లోపల మా అమ్మగారి శాపం ఒకటి వచ్చి పడింది, మా బతుకు బస్టాండ్ అయిపోయింది అన్నట్ట. అప్పుడు బ్రహ్మగారిని ప్రార్థించిన రోజు పంచమి, శ్రావణ శుద్ధ పంచమి. అలాగే ఇంకో సందర్భంలో భాద్రపద శుద్ధ చవితి. ఈ కారణాల చేత బ్రహ్మగారు వాళ్ళకి చెప్పారు, మీకేం కావాలో చెప్పండి అయ్యా అన్నాడు. అనేసరికి ఆదిశేషుడు అన్నాడు, నేను శ్రీ మహావిష్ణువుకి సేవ చేసుకోవాలి. ఇంకో మహానుభావుడు ఉన్నాడు, నేను భూమండలంలో పాతాళంలో ఉండి లోకాలన్నీ మొయ్యాలి. Very good. ఇంకో మహానుభావుడు అన్నాడు, నేను పరమశివుల వారికి మేమంతా ఐదారుగురము ఆభరణాలు కావాలి, వినాయకునికి యజ్ఞోపేతం కావాలి. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోరిక కోరారు. అందుకని అందరికీ వరాలిచ్చాడు. అలా వరాలిచ్చిన సందర్భం కనుకనే అది నాగపంచమి. అంతేకాదు, బ్రహ్మగారు ఇంకో మాట చెప్పారు, మీరు ఎక్కడ పడితే అక్కడ తిరక్కండి, మానవులు తిరిగే చోట తిరగవద్దు, మీరు మానవ సంచారం లేని చోటనే మీరు తిరగాలి. వాళ్ళు ఒకవేళ పొరపాటుని మిమ్మల్ని తొక్కినా ఏం చేసినా బుసకొట్టి బయట పెట్టండి, కానీ పొరపాటునుడా విషం కక్కకండి. ఒకవేళ విషం కక్కారంటే మాత్రము మీ శరీరంలో ఉండే ఒక పై భాగము కొంతకాలానికి పోతుంది, కొత్త భాగం మళ్ళీ వస్తుంది. ఇన్ని నియమాలు చెప్పారు. మానవులకు కూడా చెప్పింది ఏమిటంటే, నాగపంచమి, శ్రావణ శుద్ధ పంచమిది, దాని లోపల నాగులకి పూజ చెయ్యండి. నాగులందరూ కూడా సంతానానికి అధిపతులవుతారు. అంచేత నాగదోషం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సర్పములను ఆరాధన చేస్తే ఆ దోషం పోయి వాళ్ళకి వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది, పిల్లలకి ఆరోగ్యం కలుగుతుంది. ఇన్ని వరాలు ఇచ్చాడు గనక ఆ రోజు నాగపంచమి లేదా చవితి, నాగుల చవితి ఇలాగా.